హలో అండి అందరికీ నమస్కారం ఈరోజు మనం తెలుసుకోపోయే కథ పేరు వంటొచ్చిన మొగుడు ఈ కథని రచించిన వారు పద్మావతి చలంచర్ల గారు ఇక కథలోకి వెళ్ళబోయే ముందు మీరు గనకి ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఇంకా కథలోకి వెళ్దామా మిక్సీ కింద ఉన్న అలమరాలు తెల్ల డబ్బాలో ఉన్నది ఉప్పా కాదా అన్న మాటతో హాల్లోని సోఫాలో కూర్చొని పరీక్షా పేపర్లు దిద్దుతున్న వాసంతి తుళ్లిపాటుతో తలెత్తి చూసింది ఆలు లోపలి గోడకు ఆనుకొని మోచేతి వరకు ఇడ్లీ పిండి అంటిన చేత్తో జవాబు కోసం చూస్తూ నించున్నాడు నందకిశోర్ జారిపోతున్న లుంగిని ఉండలా చుట్టి పైకి దోపి బనియన్ లేకుండా ఇప్పుడిప్పుడే వస్తున్న చిన్ని పొట్టతో పనిచేయడం వలన పట్టిన చిరుచెమ్మటతో ఏ భావం పలకని మొహంతో జవాబు కోసం కాలు పైకి గోడకి ఆనుకొని గోడకి తన్ని పెట్టి ఇడ్లీ పిండి కారిపోకుండా చేతిని ఎత్తిపట్టి నించున్నాడు మామూలుగా అయితే ఆ అవతారం నవ్వుని తెప్పిస్తుంది కానీ వాసంతికి కోపం కొంత అయోమయంతో కొంత భయంతో కొంత చిరాకుతో కాదు అని ఏం చేశావు అని అడిగింది ఎదురుగా కూర్చున్న ట్యూషన్ పిల్లలు నవ్వు మొహంతో ఉత్సాహంతో చూస్తున్నారు అతని వైపు ఏం చెయ్యలేదులే నువ్వంతలా ఇదైపోకు ఉప్పేమో అనుకుని ఇడ్లీ పిండిలో వేసా కాదనిపించి నోట్లో వేసుకొని చూసా వెంటనే మొత్తం కుప్ప కుప్పగా తీసేశా అయినా ముగ్గుపిండి డబ్బా అక్కడ పెట్టుకుంటారా ఎవరైనా తనదేం తప్పు లేనట్లు సమర్థించుకున్నాడు కిషోర్ పోపు సామాన్లు పెట్టే చోటు వదిలిపెట్టి మిక్సీ కింద ర్యాక్లో చూస్తాడా ఎవడైనా రెండు డాలు ఒత్తి పలుకుతూ ప్రశ్నించింది వాసంతి అయినా నీకు మోచేతి వరకు వరకు పిండెందుకు అంటింది ఎన్నిసార్లు చెప్పాను గరిటతో కలపమని చేతి నిండా గిన్నె నిండా పూసి పెడతావు నేను వేసినప్పుడు ఇలాగే ఉంటుందా గిన్నె కానీ చేయి కానీ చిరాకుగా పేపర్లు తలదూర్చింది పిల్లలు కూడా టీచర్కి కోపం వచ్చిందని తలదించుకొని చదవడం మొదలుపెట్టారు ఇడ్లీ పిండి అయినా దోశ పిండి అయినా ఉప్పు వేసినప్పుడు చేతితో కలిపితేనే సమంగా కలుస్తుంది రుచిగా కూడా ఉంటుంది చేయి కడుక్కుంటూ అన్నాడు మీ బామ్మేగా చెప్పింది మా అక్క కూడా అదే అంటుంది మా బావ ఎంత మెచ్చుకుంటారు మా అక్క చేతి వంటను నువ్వు తింటావుగా అదంతా చేయి తీరు నీ మొహం అదేదో రూల్ అన్నట్లు మాట్లాడకు పని శుభ్రంగా చేయడం చేత కాదు కానీ కోపంగా అంది అతను నిలబడిన తీరు ఆడపడుచునే గుర్తు చేస్తుంది ఆవిడ కూడా అంతే వస్తే వంట నేను చేస్తాలే అమ్మాయి అంటూ కిచెన్లోకి వెళుతుంది రాత్రి అదే సమయంలో ఆవిడ సీరియల్స్ కూడా వస్తాయి వంట చేస్తూ కిచెన్లోకి హాల్లోకి తిరుగుతూ ఉంటుంది ఏదైనా ముఖ్యమైనవి అనుకుంటే ఆ గోడకి అలాగే ఆనుకుని నించుంటుంది వాసంతి మొహం చూసి ఇంకేం మాట్లాడలేదు కిషోర్ పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత తన పరిస్థితి తలుచుకుంటూ చిరాకుకు కంట్రోల్ చేసుకుంటూ పేపర్లు కట్టిపెట్టి ట్యూషన్ అయిందనిపించింది వాసంతి ఇడ్లీ పిండి కలిపిన గిన్నె పక్కన పెట్టేసి నోరు విప్పకుండా న్యూస్ పేపర్ తీసుకుని బాల్కనీలోకి వెళ్ళాడు కిషోర్ అక్కడైతే పెద్దగా అరవదని ఈ లోపు కాస్త కుదుటి పడుతుందని పిల్లలు వెళ్ళిన తర్వాత దిగాలుగా అలాగే సోఫాలో చేరగల పడిపోయింది కళ్ళలో అసహాయతతో కూడిన సన్నని నీటి పొర ఈ మాత్రానికైనా అనుకోకండి ఎవరితో చెప్పుకోవాలి తన బాధ ఎవరికి అర్థమవుతుంది తమ్ముడికి చెప్తే మరదలతో సహా కలిసి నవ్వుతారు స్నేహితురాలతో చెప్తే ఊరుకుందు రుచిగా వండి పెడితే హాయిగా తిని కూర్చోక అంటుంది తల్లితో తన బాధ పంచుకుందామంటే మగపిల్లవాడితో వంట పని ఇంటి పని చేయించింది చాలక మళ్ళీ వంకలు పెడతావా అంటూ తిడుతుంది నేను చేయించిన మహాప్రభో తనకే ఆ పనులంటే ఇష్టం అంటే వినిపించుకోదు కళ్ళు మూసుకున్న వాసంతికి గతం సినిమా సినిమాలోలాగా గిరిగిరా తిరిగింది పెళ్లిచూపులు అబ్బాయికి హైదరాబాద్లో మల్టీనేషనల్ కంపెనీలో ఉద్యోగం అనేసరికి మరీ విషయాలు స్ఫురించలేదు హైదరాబాదు సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఇది చాలు కళ్ళు మూసుకొని ఎస్ చెప్పడానికి విజయవాడలో పుట్టి పెరగడంతో చుట్టూ చుట్టాలంతా ఈ చుట్టుపక్కలే గుంటూరు తెనాలి రేపల్లె బాపట్ల ఇదే ప్రపంచం ఇదే లోకం చిన్నప్పుడే నిర్ణయించుకున్న నా జీవితం భవిష్యత్తు హైదరాబాద్ అని హైదరాబాద్ చుట్టూ ఎన్నో కలలు కన్నా పెద్ద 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 భవనాలు మల్టీప్లెక్స్లు మెట్రోలు రోడ్లు ఆఫీసులు నాకు కిక్కునిస్తాయి ఎవరి పని వారు చేసుకుంటూ ఎంతో ఆనందంగా ఉంటారు కానీ ఎక్కడో చిన్న నిరాశ అమ్మ నాన్న హైదరాబాద్ సంబంధం తెస్తారా ఒప్పుకుంటారా అని విజయవాడలోనే స్కూలు విజయవాడలోనే ఇంటరు ఇక్కడే డిగ్రీ ఇక్కడే పీజీ ఇక్కడే బీఏడ్ ఇక్కడే ఉద్యోగం నా జీవితం లో కృష్ణానది తప్ప మరేం లేదు చి ఇంట్లో సంబంధాలు చూడటం మొదలుపెట్టినప్పుడు ఖచ్చితంగా చెప్పా హైదరాబాదు సంబంధం అయితేనే చేసుకుంటానని దాని మొహంలే అంది అమ్మ పట్టించుకోకుండా నేను వాళ్లను పట్టించుకోకుండా హైదరాబాదు కాని సంబంధాన్ని తిరిగొట్టేశా ఫైనల్గా ఈ సంబంధం వచ్చింది కిషోర్ హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఈ యొక్క క్వాలిఫికేషన్ చాలు నా జీవితం అంతా మెట్రో సిటీస్లోనే గడిచిపోతుంది లాంగ్ డ్రైవ్లు ఏసీ ట్రైన్లు ఈ విజయవాడ మూలాన ఏనాడు ఏసీ ట్రైన్ మొహం కూడా చూడలేదు అదృష్టం బాగుండి పెళ్ళికొడుకి నేను నచ్చితే బిర్లా మందిరికి వస్తానని మొక్కుకున్నా కనకదుర్గమ్మను వదిలేశానని అనుకోకండి నా బాధ ఏంటో ఆ కనకదుర్గమ్మకి తెలుసు చుట్టుపక్కల వా ఊళ్ళ నుండి ఎవరు వచ్చినా కనకదుర్గం దర్శనం డ్యూటీ నాదే పూలమ్మీలు కొబ్బరికాయలు వాళ్లకు చెప్పుల వారికి నేను సుపరిచితం పూజారులకు కూడా వచ్చిన చుట్టాల సోది వింటూ గుడికి తీసుకెళ్ళి కొబ్బరికాయలు ప్రసాదాలు కొనిపించుకొని అమ్మవారి దర్శనం చేయించుకొని తీసుకురావడం నా ఎనిమిదవ తరగతి నుండి మొదలు కొత్తలో బాగున్న తర్వాత తర్వాత చిరాకు కోపం ఆ తర్వాత అసహనం పుట్టుకొచ్చింది నా వల్ల కాదు అని మొత్తుకున్నా నేర్చుకోవాలి ఇవన్నీ బెజవాడ అమ్మాయిలు అంటే కత్తి అనిపించుకోవాలి అంటూ సూక్తి రత్నాలు కొంతలో కొంత ఊరట కనకదుర్గమ్మతో నా మొర చెవిన వేసేదాన్ని ఏ మాట కామాటే అమ్మను ఎన్నిసార్లు దర్శించినా చాలదు నాకు తెలియకుండానే చేతులు జోడించి ప్రశాంతంగా కళ్ళు మూసుకునేదాన్ని అబ్బాయి వాళ్ళది పొన్నూరు దగ్గర చిన్న ఊరు తల్లి తండ్రి చిన్నతనంలోనే పోవడంతో నానమ్మ పెంచింది అక్క తమ్ముడు ఇద్దరికి పదేళ్ల వ్యత్యాసం ఉంది బావగారికి రైల్వేస్లో ఉద్యోగం మనవడు ఎక్కడ కాలేజీలో చేరితే తను అక్కడికి వెళ్ళి ఉంటూ చదివించుకుంటుంది నానమ్మ హైదరాబాద్లో ఉద్యోగంలో చేరితే కూడా తను వదలలేదట ఇంతకాలం కూడా ఉండి జాగ్రత్తగా చూసుకుందిట పెళ్ళైతే ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుందిట ఇక్కడి వాళ్లే కాబట్టి అమ్మా నాన్నలు ఇష్టపడ్డారు హైదరాబాద్ సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ కాబట్టి నాకు అంగీకారమే దుర్గమ్మ తల్లి నా మొర ఆలకించింది నాకు నేను ముందే చెప్పుకున్న అబ్బాయి ఎలా ఉన్నా సర్దుకుపోవాలని అవ్వ కావాలి బువ్వ కావాలి అంటే కుదరదు కదా నిశ్చయించుకున్న పెళ్లికి చూడటం ఎందుకులే అని పెళ్లి చూపుల తంతును నేను పెద్దగా పట్టించుకోలేదు నా బుర్ర నిండా మెట్రో ట్రైన్లు మల్టీప్లెక్స్లే తిరుగుతున్నాయి నిశ్చితార్థంలో చూశాను సంతోషం ఒప్పొంగింది నిజంగా బాగున్నాడు కాదు కాదు అందంగా ఉన్నాడు నాకన్నా కూడా తెల్లగా ఎత్తుక ఎత్తుకు తగిన లావుతో ఉందాగా కూడా అనిపించాడు తన ముందు నేనే తేలిపోతాను ఎందుకు ఒప్పుకున్నాడబ్బా ఎంక్వైరీలో తేలింది ఎక్కడో దూరపు చుట్టరికం మంచి బలగం ఉన్న సంబంధం కావాలని నాన్నమ్మ ఆశ సో నాన్నమ్మకి మా చుట్టాలు పలుకుబడి బాగా నచ్చి ఉంటుంది పాపం ఇద్దరు పిల్లల్ని పెంచి పెద్ద చేయడానికి ఎన్ని అవస్థలు పడిందో ఆవిడ్ని దగ్గరే ఉంచుకుని బాగా చూసుకోవాలని నిర్ణయించుకున్నా తన ఆలోచనలు హాబీలు అన్నీ తెలుసుకుని నన్ను నేను కొంత మార్చుకోవాలి నాకు కోపం మొండితనం అంటారు తగ్గించుకొని తనకు అనుకూలంగా బతకాలి తనకు ఇష్టమైన వంటలేవో తెలుసుకుని నేర్చుకోవాలి పిజ్జాలు బర్గర్లు నూడిల్స్ లాంటివి నేర్చుకుని చక్కగా వండి పెట్టాలి అస్తమానం బయట తింటే ఆరోగ్యం పాడవుతుంది తనకి జీన్స్ టాప్స్ ఇష్టమైతే అలవాటు చేసుకోవాలి ఇప్పుడు వేసుకోవచ్చు కానీ ఈ విజయవాడలో మా చుట్టాల లెవెల్కి డ్రెస్లే చాలే అని నేను వేసుకోను ఇప్పుడు నన్ను నేను మోడ్రన్గా మార్చుకోవాలి వీకెండ్ పార్టీలకు అలవాటు పడాలి ఓపెన్ హెయిర్ చాలా బాగుంటుంది తన ఇష్టాలను బట్టి కట్ చేయించుకోవాలి నాది పెద్ద జుట్టే నడుం వరకు ఒత్తుగా ఉంటుంది దానికి నూనె రాసి గట్టిగా జడవేస్తాను నన్ను చూసి మా విజయవాడ అమ్మాయిలు మొరటుగా బండగా ఉంటారని అనుకోకండి ఇక్కడ చాలా ఫ్యాషనబుల్గా ఉంటారు నాకే ఎప్పుడో ఎందుకు తెలియదు కానీ ఈ విజయవాడ లెవెల్కి ఇది చాలే అనేది బుర్రలో ముద్రితమైపోయింది హైదరాబాదు నేను కోరుకున్న నగరం నేను కోరుకున్నట్లుగా సాఫ్ట్వేర్ భర్త పెళ్లి సమయంలో తనకి కూడా వంట వచ్చని తెలిసి మురిసిపోయాను చుట్టాలు స్నేహితులు కూడా నాది అదృష్టం అన్నారు ఇద్దరు కలిసి పనిచేసుకుంటూ హాయిగా ఉండవచ్చు అంటూ మగవాళ్లకు వంట రాకపోవడం వల్ల తామేమి ఇబ్బందులు పడుతుంది ఏకరు పెట్టారు నన్ను దుర్గమ్మ తల్లి చల్లగా చూస్తుందని చిన్నప్పటి నుంచి చేసుకున్న దర్శనాల పుణ్యం ఎటుపోలేదని అర్థమైంది కొద్ది రోజులు విశ్రాంతి తర్వాత నాకు తోచిన ఉద్యోగం కాలక్షేపం చేయాలని నా ఆలోచన కిషోర్ జాగ్రత్త కలవాడు అనుకుంటా మూడు బెడ్రూమ్ల ఫ్లాట్ దానికి తగ్గ సామాన్లు అన్నీ అమర్చి పెట్టుకున్నాడు నా జీవితానికి ఇంకేం కొరత లేదనిపించింది ఫైనల్గా నాకు విజయవాడ బెడ్ వదిలింది అమ్మయ్య నా జీవితం హాయిగా ఆనందంగా సాగిపోతుంది కా వసంతి వసంతి లే అన్న పిలుపుతో తెల్లారి మెలకు వచ్చింది కిషోర్ ఎప్పుడు లేచాడో ఫ్రెష్గా ఉన్నాడు స్నానం చేశాడు అనుకుంటా టైం చూసా ఐదున్నర ఐదున్నరకే మీ స్నానం అయిపోయిందా ప్రశ్నార్థకంగా చూశాను యోగా కూడా చేశాను మీరు యోగా కూడా చేస్తారా నాలో నిస్మయ విస్మయం ఏం చేయకూడదా జాబ్లో చేరిన తర్వాత నేర్చుకున్నా చేస్తున్నాను మంచి అలవాట్లు మంచిదేగా వసు అన్నాడు నవ్వుతూ నేను నవ్వుతూ లేచి వాష్రూమ్లోకి వెళ్ళాను వచ్చేసరికి బాల్కనీలో రెండు కాఫీలు వేడివేడిక పొగలు చిమ్ముతూ చల్లని వాతావరణం చాలా సంతోషమేసింది ఎంత అదృష్టవంతురాలని ఎంత మంచి భర్త ఎంతమంది భర్తలు ఉదయాన్నే ఇలా భార్యలకు కాఫీతో సుప్రభాతం చెప్తారో మా అమ్మ అయితేనా పొద్దున్నే దండకాలు లేవలేదని పనిలో సాయం చేయలేదని అబ్బే వద్దు ముందుంత మంచి ఉషోదయాన్ని కాఫీని ఆస్వాదించాలి కాసేపు తర్వాత వంటగదిలోకి వెళ్ళా అన్ని నీట్గా సర్ది ఉన్నాయి చిరునవ్వుతో నేను వస్తున్నానని ఇల్లు బాగా సర్దారే లేదు ఇల్లు ఎప్పుడూ ఇలాగే ఉంటుంది ఆర్గనైజ్డ్గా ఉంచడం నాకు అలవాటు తను మాట్లాడే ప్రతి మాట నేనెంత అదృష్టవంతురాలినో అని తెలియజేస్తోంది టీలో అందరూ అల్లం వేస్తారు కానీ లవంగా దాల్చిన చెక్క వెయ్యు అదో రుచి చాలా బాగుంటుంది ఓ అవునా ట్రై చేస్తాను రాత్రి భోజనం చుక్కకూర కందిపప్పులో కన్నా పెసరపప్పులో బాగా ఇముడుతుంది గుమ్మడి వడియాలతో అదిరిపోతుంది చూడు ఈసారి చేసి పెడతా నాకు తెలియని విషయం ఏమో ఉంటుందేమో చేస్తానంటున్నాడుగా చేయి చేస్తే తినడానికే మరో పూట కాఫీ పాలు స్టవ్ మీద కన్నా కుంపటి మీదే కాస్తే ఆ రుచి వేరు అవన్నీ ఇక్కడ కుదరవు కదా కిషోర్ కుదరవు కానీ చెప్తున్నా సరే ఈ శనివారం వంట నేనే చేస్తా చూద్దు చూద్దు కానీ వద్దు కిషోర్ వచ్చి రెండు నెలలు అయింది నువ్వు అసలు నన్ను బయటికే తీసుకెళ్ళడం లేదు బయటనే చేద్దాం బయటికి వెళ్దాం కానీ భోజనం ఇంట్లోనే చేద్దాం వంట నేను చేస్తాక అప్సెట్గా అనిపించింది కానీ చేసేదేం లేక సరేనన్నాను భోజనం తర్వాత బయటకు వెళ్తాం అన్న ఆనందంలో లేచాను అప్పటికి కిషోర్ స్నానం చేసి కాఫీ ఫిల్టర్ వేశాడు ఫిల్టర్ కాఫీ నాకు ఇష్టమే కానీ అంత ప్రాసెస్ నచ్చదు ఈవేళ ఫిల్టర్ కాఫీ అంత ఆనందాన్ని ఇవ్వలేదు రెండు వారాల క్రితమే తనని కిచెన్లోకి రావద్దని గట్టి వార్నింగ్ ఇచ్చాను నేను నేను చేసే ప్రతి పనిని ఇలా కాదు అలా కాదు ఇది వెయ్యి అది వద్దు ఇది ముందు వెయ్యాలి అది తర్వాత వెయ్యాలి అబ్బో రన్నింగ్ కామెంట్రీ సాగిపోతూనే ఉంటుంది ఏది నా లెక్క ప్రకారం జరగదు వంట బాగానే ఉంటుంది ఈ మాట కామాటే చెప్పుకోవాలి కిషోర్ వంట అద్భుతంగా చేస్తాడు అంతేకాదు ఇష్టంగా చేస్తాడు వంటే కాదు ప్రతి పని అంతే పక్కా ప్రణాళిక దేని తర్వాత ఏది ఎంత ఎప్పుడు వెయ్యాలి అన్నది చాలా లెక్క ప్రకారం ఉంటుంది నేను మామూలుగా అందరిలాగే చేస్తాను ప్రతిరోజు తినే అప్పుడు ఏదో ఒక కామెంట్ ఇది నాకు నచ్చడం లేదు టమాటో పప్పుకి దొండకాయ వేపుడు బెస్ట్ కాంబినేషన్ అది కూడా దొండకాయలు గుండ్రంగా కోయాలి దోసకాయ పప్పుకి వంకాయ కొబ్బరి కారం సూపర్ ఉంటుంది పొడు వంకాయలు పొట్లకాయ పెరుగుపచ్చడికి బెండకాయ డీప్ ఫ్రై బాగుంటుంది సాంబారికి ఆలు ఫ్రై కన్నా చేమదొంప మిరియపు కారం బెస్ట్ గుమ్మడి వడియాలు బి బియ్యపు వడియాలు మినప వడియాలు ఇలా ఏవి దేనితో అద్భుతంగా ఉంటాయో చెప్తూనే ఉంటాడు ఈవేళ గోంగూర పచ్చడి మిరపకాయలతో చేయి మిరపకాయలతో పాటు ధనియాలు జీలకర్ర వేయించు రోజు భోజనం టైంలో ఇదో రా తనకి మొదట్లో ఇష్టంగానే అనిపించిన రాను రాను చిరాకు మొదలైంది నాకు కాఫీ స్నానం ఆంజనేయ స్వామి గుడి నువ్వు నువ్వు అలా కూర్చో కాసేపట్లో అల్లం వేసి మంచి పెసరట్టు వేసి పెడతా నీకు పిండి రాత్రే నానేసాగా అలా కూర్చో నేను చిటికలో వేసేస్తా చుర్రు మంది నాకు కానీ ఆకలి వేస్తోంది మౌనంగా వెళ్ళి సోఫాలో కూర్చొని టీవీ ఆన్ చేసా వేసినంతసేపు నానమ్మ అక్క టిఫిన్లు వంటలు ఎవరు ఎలా చేస్తారన్నదే నీకు కూడా వేసే కిషోర్ ఇద్దరం కలిసి తిందాం అన్నాను వద్దు పెసరట్టు వేడిగానే తినాలి చల్లారితే బాగోదు నువ్వు తినేసే అంటూ ప్లేట్లు తీసుకొచ్చాడు వేడి పెసరెట్టు నెయ్యి కారుతూ ఆత్మారాముడు తృప్తిపడ్డాడు తను కూడా తెచ్చుకొని తింటూ ఏవేవో చెప్తున్నాడో వింటున్నాను ఈసారి మా ఊరు వెళ్ళినప్పుడు మంగళంలో వేయించిన కందిపప్పుతో గోంగూర పప్పు చేసి పెడతాను అది తింటే నువ్వు ఈ పచ్చిపప్పు అసలు నోట్లో పెట్టవు మంగళమా అయ్యో అది కూడా తెలియదా వసు అదేదో ఎనిమిదో వింతలాగా చూశాడు తెలీదు ముక్త సరిగా అన్న హాయిగా పెసరట్టు తిన్న ఆనందం లేకుండా ఈ టాపిక్ నాకు నచ్చడం లేదు మంగళం అంటే మొదలు పెట్టాడు పక్కనే కూర్చుంటూ అబ్బా ఎందుకు అడిగానా అనిపించింది వద్దు కిషోర్ వంట చేసుకోవాలిగా వదిలే లేదా బయటికి వెళ్ళి భోంచేసి సరదాగా సినిమాకి వెళ్దాం అన్నాడు అతనికి బయట తినడం నచ్చదు బయట వద్దు నేనే చేస్తాగా ఎంతో టైం పట్టదు నువ్వు ఏమి చేయక్కర్లేదు ఇది విను ముందు ఎంత బాగుంటుందో వంట చేస్తూ చెప్తాలే అయిష్టంగానే కూర్చున్నాను మంగళం అంటే పళ్ళు కళ్ళు అర అరవెడల్పులయ్యాయి ఒకసారి కుండలు పగిలిపోతాయిగా ఆ పగిలిన కుండలో కింద భాగం అన్నమాట దాన్ని పొయ్యి లేదా కుంపటి మీద పెట్టి పప్పు వేయించుతారు మంట పెద్దగా పెట్టకూడదు సన్న సెగ మీద దోరగా వేయించాలి నా కళ్ళు ఎప్పుడు మూతపడిపోయాయో తెలీదు వచ్చిన కొత్తలో నన్ను నేను మోడర్న్గా మార్చుకోవాలని హెయిర్ కట్ చేయించుకున్న జీన్సు పలాజోసు కొనుక్కున్న జీన్స్ వేసుకున్న రోజు తనకి పెద్దగా నచ్చలేదు చక్కగా చీరనో డ్రెస్నో వేసుకోవచ్చుగా మీ నాన్నమ్మనో అక్కనో వేసుకోమాను నాకు ఇవే ఇష్టం ఇవే వేసుకుంటా ఒళ్ళు మండిపోయింది విజయవాడలో వేసుకోలేదుగా అన్నాడు నా కోపాన్ని పట్టించుకోకుండా నాకు కోపం వచ్చిందన్న విషయం కూడా గుర్తించలేదు నీ మొహం నువ్వేం చూసా నాకు షార్ట్స్ ఫ్రాక్స్ చాలా ఉన్నాయి అవే వేసుకొని తిరిగేదాన్ని అక్కసుగా అన్నాను అలాగా నీకేవి ఇష్టమైతే అవే వేసుకో కూల్గా సమాధానం ఇచ్చాడు విజయవాడ ఒక నరకం అనుకుంటే ఇది ఇంకోలా ఉంది ఏంట్రా బాబు అనుకున్నా దానికి తోడు ఇక్కడ తనతో ఉన్న తనతో తనకు అన్న చిన్న చిన్నతాత పెద్ద తాత చుట్టరికాలు ఉస్మాలియాలో డాక్టరు బొద్దుగా తెల్లగా దెబ్బ పండులా ఉంటాడు ముట్టుకుంటే మరక పడుతుందేమోనన్నంత తెల్లగా ఉంటాడు పిల్లలిద్దరూ రెండు మూడు నెలలకు ఒకసారి కలుస్తుంటారు ఆయన ఆయన వచ్చిన రోజు మరి ఇద్దరు అదేదో లోకంలో ఉంటారు దానిలో వాళ్ళ ఊరు నానమ్మ అక్కలు చెక్కలు వంటలు ఊళ్ళో కాలేజీ లేకపోవడంలో హాస్టల్ ఖర్చులు భరించలేక ఆర్థిక స్థితి రూ స్థితి రూమ్లు అద్దెకు తీసుకొని వండుకు తిని దానిలో అయిపోయారు ఆయన కూడా డాక్టరు అవడం మూలాన సమయం దొరకదు కాబట్టి పర్లేదనుకుంటా మా ఆయన మాత్రం నానమ్మ పెంపకంలో ఇదిగో ఇలా తయారయ్యాడు ఆ బావగారు చాలా సరదా మనిషి జోకులు సెటైర్లు బ్రహ్మాండంగా వేస్తారు ఇద్దరి మెయిన్ టాపిక్ వంట బా ఎలా చేస్తుంది అమ్మేలా చేస్తుంది దీంట్లో ఏం వస్తే ఏం వేస్తే ఎలా ఉంటుంది ఊర్లో ప్రతి ఒక్కడికి నిక్నేమో కాలవాలు ఈతలు చెప్పుకొని చెప్పుకొని పగలబడి నవ్వుతుంటారు మొదట్లో సరదాగానే ఉంది ఎంజాయ్ చేసేదాన్ని ఇప్పుడు అది హద్దులు దాటి చిరాకు వచ్చింది ఎన్నోసార్లు వార్నింగ్ ఇచ్చాను వంటగది వైపు రావద్దని వంటగది వంట గురించి మాట్లాడవద్దని వంకలు పెట్టొద్దని కొంత కంట్రోల్లోకి వచ్చాడు ఆ చెయ్యి ఎత్తిపట్టి గోడ కానుకున్న తీరు గుర్తొచ్చి ఒళ్ళు మండిపోతుంది బాల్కనీలోకి వెళ్ళి చూసా బిక్కమొహం పేపరు చూస్తున్నాడు తిరిగి వచ్చి సోఫాలో కూర్చున్నా కళ్ళు మూసుకున్నా ఎందుకీ నాకి నాకి అసహనం ఏం తక్కువంది నాకు ఏమిటి తనతో ప్రాబ్లం తాగుతాడా లేదు పబ్బులు పార్టీలు అంటూ తిరుగుతాడా లేదు ఆఫీస్ పని అంటూ నన్ను పట్టించుకు కుడా ఉంటాడా అంటే లేదు పోనీ ఆ అమ్మాయిలు వెంట పడతాడా అంటే లేదు ఆ మొహానికి అంత తెలివి కూడానా సినిమాలు షికార్లు వద్దంటూ నన్ను కట్టడి చేస్తాడా లేదు తనకిష్టం ఉన్నా లేకున్నా నా కోసం వస్తాడు నాన్నమ్మ పెంపకంలో అతి జాగ్రత్తగా పెరిగాడు అలాగే అతి మంచిగా తయారయ్యాడు జీవితాన్ని పద్ధతిగా జీవించాలని అనుకుంటాడు అన్నిటికి మించి నన్ను ఏనాడు ఒక మాట అనడు మంది భర్తల్లా భార్యని చిన్న చూపు చూడడు నాన్న బాబాయిలు అమ్మను పిన్నిలను ఎలా ట్రీట్ చేస్తారు అసలు స్వాతంత్రం ఉందా వాళ్ళ అజమాయిషిని భరిస్తూ అలా బతికేస్తూ ఉంటారు నేను ఉద్యోగం చేయడం చేయకపోవడం నా ఇష్టానికి వదిలేశాడు నేను ఫ్రాక్స్ జీన్స్ ఏం వేసుకున్నా అభ్యంతరం చెప్పడు నన్ను నేను అప్డేటెడ్గా ఉంచుకోవడం కోసం బో బోధన నాకు ఇష్టం కాబట్టి స్కూల్లో ఉద్యోగం చేస్తున్నా దేనికి అడ్డు చెప్పడు స్త్రీలకు పెద్దలకు గౌరవం ఇవ్వాలనుకుంటాడు వీటన్నిటిలో ఏం తప్పు ఉంది నాకు తను అవుట్డేటెడ్గా ఎందుకు అనిపిస్తున్నాడు నాకు ఎలా టీచింగ్ మీద ఇష్టమో తనకి వంట మీద ఇష్టం కావచ్చు అది నాకెందుకు కష్టాన్ని కలిగిస్తుంది లేచి బాల్కనీలోకి వెళ్ళా బాచి అది వాళ్ళ నాన్నమ్మగారి పిలుపు ఆకలేస్తుంది అన్నం తిందాంరా ఉల్లిపాయలు సన్నగా తరిగి అల్లం పచ్చిమిర్చి వేసి ఒక స్పూన్ శనగపిండి కలిపి కొత్తిమీర కరివేపాకు దిట్టంగా వేసి ఆమ్లెట్ వే దూర ఈ లోపు నేను అన్నీ సర్దుతా తనకిష్టమైన వివరణతో చెప్పా వెటకారం ఉందేమోనని నా మొహంలోకి చూశాడు లేదు మామూలుగానే ఉంది ఈవేళ అలా కాదు ఎండుమిర్చి ఫ్లేక్స్ కచ్చాపచ్చాగా దంచిన నాలుగు మిరియాలు సొంటి పొడి వేసి చేస్తా చూడు ఎలా ఉంటుందో ఉత్సాహంతో లేచాడు అబ్బా ఈ వంట వచ్చిన మొగుడుతో ఎలాగమ్మా వేగేది